ఓకే గాయ్స్, Shinchan Franklin ఇంటి పైన పెద్ద మాన్స్టర్ ని చూశారు. తర్వాత ఏమైందని తెలుసుకోవాలంటే కన్నా ఒరే షించానుగా ఇటు చూడరా రే, కుందులు ఎలా ఉరుకుతాంది రే షించానుగా.
అంకుల్ అంకుల్ అవునా భలే ఉరుకుతున్నా అంకుల్, ఒకటి పట్టుకుందామా అంటే?
ఒరే వద్దులే రారా రే పోదాం రే షించానుగా. అబ్బాబా ఇల్లు అంటే అమ్మో ఇంటి దగ్గరికి పోవాలి తొందరగా. ఒరే షించానుగా ఇటు చూడరా, మూన్ రే, రెడ్ మూన్ రే షించానుగా. ఒరే రన్ రే రే shin-chan doraemon. వామ్మో కారోడు వచ్చేస్తాడే.
ఎక్కడ అంకుల్ మాకు కనపడట్లేదే.
ఏంటో బాబా పిల్లలు చూసారా, ఇప్పుడు తన ఇక్కడ ఉండే కదా. ఓరే నాయనో ఇక్కడ చూసారా, ఇప్పుడు తను ఇక్కడ ఉండే రే షించానుగా.
లే మనిషి, నీకు మెంటల్ వచ్చినట్టుంది, పదా మూసుకొని ఇంటికి.
ఒరే షించానుగా నిజంగానే చూసినాను రే, ఈడే ఉంది రే. ఓరే నాయనో ఇదంటే ఇలా అయితే. సరే పిల్లలు మనము ఇంటికి పోదాము. ఒరే షించానుగా నిజంగానే రెడ్ మూన్ కనపడిసిందిరా.
అంకుల్ అంకుల్ మీకు ఏంట మీకు బుర్రలో స్క్రూ లూజ్ అయినట్టుంది. ఒరే మ్యాప్ గా అంకుల్ కు నెట్ టైట్ చేయరా.
మ్యాప్ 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 అంతే. తర్వాత Franklin గుడుమ్ము స్వాహ అయిపోతాడు. ఇప్పుడు మనము ఇంటికి పోదాము పదండి.
మావయ్య మావయ్య
ఏట్రా షించానుగా
ఏదో అడుగుతాను అడుగుతాను అంటాడు కదా, అడుగు మావయ్య ఇప్పుడు మనోల్తా.
ఒరే అవును రే షించానుగా మర్చిపోయినా నేను రే. పిల్లలు ఏంటి దివాళీని అందరూ సేఫ్గా సెలబ్రేట్ చేసుకున్నారా? మీరు కింద లైక్ బటన్ కనబడుతుంది కదా, దానిపైన ఒకసారి నొక్కేయండి. సరే ఇప్పుడు మనము తొందరగా ఇంటి దగ్గరికి వెళ్ళిపోదాము. ఓకే పిల్లలు మనం ఇంటి దగ్గరికి వచ్చేసాము.
మావయ్య మావయ్య
ఊరే షించానుగా అడు చూడరా.
మావయ్య నేను కూడా అదేలే చెప్తాను లే మనిషి.
ఊరే నాయను పిల్లలు మన ఇంటి పైనకి చూడొచ్చు. వాబో ఏట్రా అలా ఉంది షించానుగా.
మావయ్య మావయ్య నాకు తెలీదు మావయ్య, ఎందుకు వచ్చినారేసి పద మావయ్య అడుగుదాము.
షించానుగా ఇప్పుడు ఏం రా చేసేది, పైనకి వేగ కూడా లేదు కదా రే షించానుగా. ఆడు చూడు ఇన్నాళ్ళు ప్రతి ఒకటి వచ్చినప్పుడు రెడ్ కలర్ బ్రిడ్జ్ లాంటిది ఉంటా అంటే కదా, ఇప్పుడు లేదు కదా రే షించానుగా. ఎలాగరా పైనకి వేసించారుగా?
మావయ్య మావయ్య నీ కాడ పైనకి ఎగిరేది ఉంది కదా, అది వేసుకొని పద మావయ్య.
ఓరే నాయనో ఇది ఒకటే ఇంకా. సరే అందరూ ఎక్కుతారా ఏంటి?
అవును మావయ్య మేమందరూ వస్తాం మావయ్య, నలుగురు ఒకేసారి పైనకి పోదాము మావయ్య.
ఓరే అది కూడా కరెక్ట్ లేరా, ఉండరా రారా చించానుగా ఈడే పెట్టారేదండ్రే నేను రే. ఓరే నాయనో పిల్లలు చూసారా, ఇన్నాళ్ళు మనము ఎప్పుడు చూసినా కూడా ఇక్కడ బ్రిడ్జ్ లాంటిది ఉంటానన్నమాట. ఇప్పుడు చూడండి అసలు బ్రిడ్జ్ లాంటిదే లేదు. సరే ఇప్పుడు మనము దీన్ని ఎక్కేసి ఆ పైనకి పోదాము. ఇప్పుడు మన వాళ్ళంతా ఇట్లా కూర్చునేసారు. ఇప్పుడు మనము పైనకి లేపదాము. రే చించానుగా భలే ఉంది కదరా చించానుగా.
మనిషి ముందరకు పోని, అవును భలే ఉంది.
ఓకే పిల్లలు మనం వచ్చేసాము. ఏ ఎవరు నువ్వు చెప్పు, ఎందుకు మా ఇంటి పైన ఇలా బలూను పట్టుకొని నిల్చుకోవడం చెప్పు తొందరగా. నీ దగ్గరికి
ఈ ఊరే నాయన మావయ్య అట్లు పోనీ.
రావడానికి ఏదైనా దారి అయ్యి మాకు.
ఉండండ్రా యాస్తా, దారి యాస్తా, ఉండండ్రా దారేస్తాను.
అబాబాబాబా మనిషి దారేస్తానని చెప్పిందే ఉండ, దిప్పు మనిషి కిందకు దిప్పు.
ఓరే నాయన ఒరే షించానుగా ఇది ఆడ దొరికిందిరా, యాడైనా దిగుతాది రే షించానుగా. ఓరే నాయనో పిల్లలు వేరే ఇట్లా దిగేస్తున్నా బ్రో నాయన. ఓరే నాయన మనము కిందకి దిగేసాం చూడొచ్చు. మనకు ఇప్పుడు బ్రిడ్జ్ కూడా పడింది ఇక్కడ. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ బ్రిడ్జ్ పైనకి పోయేసి ఎక్కేసి పైన వేసి అడుగుదాము, ఎవరు నువ్వు అసలుకి ఎందుకు వచ్చావు మా ఇంటి పైన అనేసి. ఇప్పుడు అడుగుదాము. ఒరే Shinchan doraemon రండ్రా తొందరగా రే పోదాం రే Shinchan doraemon.
బాబా బాబా ఇదేంటి ఎంత హైట్ ఉంది అసలుకు? బాబాయ్ వస్తున్నావా ఏంటి?
షించాన్గా వెనకాలనే వస్తానా పదరే, నేను డోరేమాను మ్యాప్ రండి.
మావయ్య తొందరగా పోదాం అసలుకు. అబ్బబ్బా పిల్లలు చూసారా బలూన్ వచ్చేసి ఎంత బాగుందనేసి. ఓరన్నాయన పైనకి వచ్చినావు చూసారా ఎలా ఉన్నాడు అనేసి. ఓయ్ ఓయ్ ఏయ్ ఏయ్ ఏంటి ఏంటి మా ఇంటి పైన ఎందుకు వచ్చావు మావయ్య? వచ్చినావా ఏంటి?
ఒరే షించాన్గా అది వెనకాలనే ఉన్నాం రే షించాన్గా.
మావయ్య మావయ్య అడుగు అడుగు అసలుకు ఎందుకు మా ఇంటి పైనకి వచ్చావని అడుగు, తొందరగా వెళ్ళిపోమని చెప్పు మావయ్య.
అవునవును రే షించాన్గా. ఓయ్ ఎవరు నువ్వు, ఎందుకు మా ఇంటి పైనకి వచ్చావని చెప్పు, ఎందుకు ఇంత పెద్దగా ఉన్నావని చెప్పు.
నేనెవరైతే మీకేంట్రా, నా పని ఒకటి ఉంది, అది చేసేయండి అంతే వెళ్ళిపోతాను. లేకపోతే కన్నా మీ మీ ఇంటిని తుక్కు తుక్కు చేస్తా, బాంబులు పెట్టేస్తా.
బాబా అంటే మా ఇంటికి బాంబులు పెడతావా? నీకంత దమ్ముందా ఏంటి? పెట్టే చూడు కావాలంటే గనా.
రే నన్ను ఛాలెంజ్ చేయకండి, నేను నిజంగా పెట్టేస్తా. నా ఎంత తిక్కలోడి భూమి పైన ఎవడు ఉండడురా. నా మాట వినండి, నేను చెప్పింది తీసుకొచ్చి ఇవ్వండి, మీకు ఏది కావాలన్నా ఇస్తాను.
ఏంటి ఏది కావాలన్నా ఇస్తావా?
అవునవును, ఏది కావాలైనా ఇస్తాను.
సరే సరే, నీకు ఏమి చేసి పెట్టాలి చెప్పు.
నాకు ఏం చేయాలంటే ఈ సిటీలో ఆటో మాన్స్టర్ ఉంది కదా,
ఆ బాబా ఉంది ఆటో మాన్స్టరు,
అది నాకు కావాలి. మీరు ఎలాగైనా తెచ్చి పెట్టండి, నాకు దాంతో కొంచెం పని ఉంది.
దాంతో పని ఉందా మావయ్య? మాన్స్టర్ ఆటోని ఎత్తుకడానికి అవుద్దా మావయ్య?
ఒరే షించాన్గా ఎలాగలాగా పట్టేచ్చలే రే షించాన్గా.
తర్వాత మీ దగ్గర ఒక ఆపిల్ గాడు ఉన్నాడు కదా, వాడు కూడా కావాలి.
ఆ మనిషి ఆపిల్ అడుగుతున్నాడు మనిషి.
ఒరే షించాన్గా మనకెందుకు ఆపల్ గాడు, ఇప్పుడు ఊరికే ఇచ్చేద్దాంలే, మన ఇంటి పైన ఇంక వెళ్ళిపోతాడు కదా.
అది కూడా కరెక్టలే మనిషి. సరే సరే, మేము నువ్వు అడిగినవన్నీ తీసుకొచ్చి ఇస్తాము, మేము అడిగింది నువ్వు ఇస్తావు కదా.
అవునవునరా, తొందరగా పోయేసి నేను అడిగింది తీసుకురండి. తర్వాత మీరు ఏం అడిగినా కూడా ఇస్తాను. ఇక్కడ ఇంకా మాయమైపోతాను.
మావయ్య మావయ్య రా మావయ్య, తొందరగా పోయేసి ఆపిల్ గాన్ని తర్వాత మనము మాన్స్టర్ ఆటని పట్టుకొచ్చేద్దాం మావయ్య.
షించాన్గా రే.
సరే సరిగో మనిషి. ఒరే మ్యాప్ గా, ఓరే నాయన మ్యాప్ కూడా పడిపోయాడు పిల్లలు కిందకి. ఓరే ఏమైందంటో మావయ్య తొందరగా రాపోదాము. మనిషి రాలే మనిషి.
ఓకే పిల్లలు, మనకి ఇప్పుడే తెలిసింది మాన్స్టర్ ఆటగాడు ఇంకా మన ఆపిల్ గాడు ఇదే ఇక్కడే ఆడుకుంటున్నారు అనేసి. సో మనం ఇక్కడికి వచ్చేసినాము. ఊరే నాయన వీళ్ళేమో చేస్తారే, ఊరేసి ఇచ్చారుగా చూడరా రే, వీళ్ళేమో చేస్తారా రే, ఊరే ఆపిల్ గా ఏం చేస్తున్నారా?
ఓ Franklin ఎలా ఉన్నావు ఏంటి? మేమీడ ఆడుకుంటున్నాము, భలే ఆడుకుంటున్నాము.
ఏ ఆటో ఎలా ఉన్నావు మాన్స్టర్ ఆటో బాగున్నావా ఏంటి?
ఓ Franklin, బానే ఉన్నాను. ఏంటి ఇటు వచ్చావు? ఏం పని పడింది బాత?
ఏం పని లేదు, మీరు నా జతలో వస్తారా అంటే ఇద్దరు మాకు కొంచెం పని ఉంది, ఏమంటారా షించాన్గా?
అవునవును అంకుల్ చెప్తున్నారు కదా, రండి జతలా.
అవ్వో వస్తాము, మీరేమీ చేయరు కదా మాత.
మేమేమి సేమ్లే రాబోయే, ఆడ కొంచెం పని ఉంది అందుకే వస్తానం గినే. ఓకే ఓకే, ఏట్రా చిచ్చారుగా పోలీసు వాళ్ళు వస్తున్నారు. అయ్యయ్యో పోలీసు వాళ్ళు వచ్చేసారా? ఊరే వీళ్ళు గ్రౌండ్ లో ఆడుతున్నారు అందుకే రే. ఓకే పిల్లలు, మనము గ్రౌండ్ లో ఇలా ఆడుతుంటే ఇల్లు పోలీసు వాళ్ళు వచ్చి ఫైన్ వేసి పోయారన్నమాట. గ్రౌండ్ లో ఇలా మీరంతా మొత్తం కార్లు తీసుకొచ్చి ఇది చేస్తున్నారు అనేసి ఫైన్ వేసారు చూసారా. ఓకే ఇంకా మనం ఇప్పుడు ఏం చేద్దామంటే వీళ్ళు తప్పించుకోబోదాము. ఏంటి మాస్టర్ ఆటో వస్తావా ఏంటి?
సరే సరే పదండి పదండి పదండి.
నేను యాపిల్ గాడు, Shinchan గాడు, doraemon గాడు ఇప్పుడు ఈ ఆటోలో పోబోతున్నాము మన మాన్స్టర్ ఆటోలో. ఓకే పిల్లలు, మాన్స్టర్ ఆటోని ఎక్కేద్దాము రే. ఎక్కండి రే అందరూ రే, మాన్స్టర్ ఆటోని రే. మనోళ్ళంతా ఎక్కేశారు. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఆటోని తీసుకొని తొందరగా వెళ్ళిపోదాం పిల్లలు ఇక్కడి ఇంకా. సో ఇప్పుడు మనము తొందరగా వెళ్ళిపోదాము.
చూడు చూడు, నువ్వు సెపరేట్ టైం అవస్థ పిలుచుకొచ్చాము, ఇప్పుడు మేము అడిగింది ఇవ్వు నాకు.
ఓ సూపరు, మీరు నేను సెపరేట్ చేశారు. సూపరు సూపరు, మీరు మంచిగా తీసుకొచ్చారు. అవునవును, ఇవే మీరు తీసుకొచ్చారు. సరే మీకు ఏది కావాలో అడగండి.
మాకు మా ఇల్లు మొత్తము డైమండ్ చెయ్యి, డైమండ్.
ఏంటంటే మీ ఇంటిని మొత్తము డైమండ్ చేయాలా ఏంటి? ఓకే ఓకే చేస్తాను.
అబాబాబా, ఎందుకు ఎందుకు మాత పట్టుకొచ్చారు? వీడు తినేస్తాడు మాత.
ఏంటే తినేస్తాడా? ఎందుకు తినేస్తాడు?
కాపాడు, వీడు తినేస్తాడు, దాన్ని కాపాడు.
ఎందుకు తింటాడు? ఎందుకు పిలిపించావు చెప్పు, నువ్వు తినడానికి ఏంటి?
హాహా, నేను ఇప్పుడు ఇల్లు తినేస్తాను, ఇలాగే మాయమైపోతాను.
బాబా మావయ్య, మూడు మాన్స్టర్ గాడు ఎత్తుకొని వెళ్ళిపోయినట్లే మనిషి, మరోతో ఏం చేయట్లే మనిషి.
ఒరే ఇచ్చారుగా, ఇప్పుడు బుక్ అయిపోయినా బ్రే మనం రే ఏమి చేయాలా బ్రే ఇచ్చారుగా. చూసారా పిల్లలు, వాడు ఏం చేశాడంటే మ్యాజిక్లు మంత్రాలు వేసి మనోళ్ళతో తీసుకొని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎలా కాపాడ్డామని కూడా తెలీదు. ఓరే నాయనో Shinchan గా ఏం చేయదురా?
మావయ్య, నీళ్ళ దేవతని పిలు చెప్తాను అనుకుంది.